Hi viewers, welcome to aadhan మరొకొండం. నేను మీ ప్రసాద్. జగన్ ఇల్లు కూల్చివేత విషయం ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి టైం బాగోలేదేమో కానీ ఈ సంవత్సరం అంటే ఎన్నికల దగ్గర నుంచి కూడా ఒకదాని తర్వాత ఒకటి బ్యాడ్ న్యూసే వస్తున్నట్టు ఉన్నాయి. సో మొన్న ఎన్నికల్లో ఘోర ఓటమి, చివరికి ప్రతిపక్ష హోదా కూడా దక్కకపోవడం. సో ఈ అంశాలు పక్కన పెడితే వ్యక్తిగత విషయాల్లో కూడా కొన్ని చేదు అనుభవాలు, పరిస్థితులు ఎదురవుతున్నాయా అన్నట్లుగా ఉంది. ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు ఏదైతే హైదరాబాద్ నివాసంలో ఉన్నటువంటి లోటస్ పాండ్ ఉందో, ఆ లోటస్ పాండ్లో కొన్ని అక్రమంగా కట్టించారు అని చెప్పేసి GHMC అధికారులకు ఫిర్యాదు అందిందంట. సో ఎవరో కొంతమంది సామాన్యులు మరి ఫిర్యాదు చేశారో ఎలాగో కానీ GHMC అధికారులు దీనిపైన స్పందించడం జరిగింది. సో సాధారణంగా ప్రభుత్వం ఏదైతే ఉంటుందో స్థలం, ఆ ఫుట్పాత్లు అవన్నీ కూడా ఆక్రమించేసి సెక్యూరిటీ సిబ్బంది కోసం కొన్ని నిర్మిస్తారు కదా పోస్టులో, అవన్నీ కూడా అక్కడ నిర్మించుకున్నారంట. సో వాటన్నింటినీ ఈ రోజు ఉదయం తొలగించే కార్యక్రమం GHMC అధికారులు జేసీబీల ద్వారా చేపట్టడం జరిగింది. సో ఈ విధంగా సాధారణంగా ఎవరు అక్రమ కట్టడాలు చేసినా సరే కూల్చాల్సిందే. సో 2019 ఏదైతే సంవత్సరం అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు గుర్తుందా? అదేనండి, ఎవరు మర్చిపోతారులే, ప్రజావేదిక కూల్చివేయటం. ఈ ప్రజావేదిక ఎందుకు కూల్చివేశారు? అక్రమ కట్టడం, పర్యావరణాన్ని కాపాడాలి. సో ఈ క్రమంలో అది కరెక్ట్ కాదు అని చెప్పేసి కూల్చివేశారు. దాని తర్వాత అక్రమంగా నిర్మించిన ఎవరిదైనా సరే కూల్చివేస్తారన్నారు. ఇక దాని తర్వాత ఏం జరిగిందో మీ అందరికీ తెలిసిందే. సో చివరికి ఇప్పుడు ఆయనున్న నివాసం కూడా అక్కడ కూడా అక్రమ కట్టడాలు నిర్వహించారు అంటే సో ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. ఎవరైనా సరే నీతులు చెప్పేటప్పుడు వాళ్ళు కూడా అది పాటించాలి అనేది ప్రశ్నించరా? సో ఇప్పుడు అదే జరిగింది ఇక్కడ. కాకపోతే కొంచెం ఆలస్యంగా జరిగింది. లోటస్ పాండ్ నిర్మించి ఎంతకాలం అవుతుంది? ఇప్పుడుదా అప్పుడుదా? దశాబ్ద కాలం పై మాటే. మరి అటువంటిది ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే ఆ టైంను బట్టి అలా ఉందేమో బహుశా. సో ఒకసారి బాబు గారిని జగన్మోహన్ రెడ్డి గారిని కనుక కంపారిజన్ చేసుకుంటే బాబు గారి టైం ఎట్లా ఉంది? ఏదైతే చంద్రబాబు గారిని ఒకప్పుడు విమర్శించారో, ఒకప్పుడు బాబు గారు గెలవకూడదని కోరుకున్నారో, వారే ఇప్పుడు ట్విట్టర్ వేదికగా, అంటే బీఆర్ఎస్ పార్టీ నేతలు ట్విట్టర్ వేదికగా ప్రశంసల వర్షం కురిపించారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఇట్లా ఉంది. సో ఇదే తెలంగాణలో జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఏదైతే కట్టడాలు ఉన్నాయో అక్రమంగా, ఆ సెక్యూరిటీ పోస్టులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అదంతా కూడా ఫుడ్ బోర్డుని ఆక్రమించి చేశారు అని చెప్పేసి అది కూల్చివేస్తున్నారు. సో ఇదే తెలంగాణలోని మరి అధికార పార్టీ రేవంత్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఎక్కడ కూడా సంబంధాలు ఉండవు. అఫ్ కోర్స్ ఆయన ముఖ్యమంత్రిగా వీరిద్దరు కామన్ గా ఒక 6 నెలల పీరియడ్ ఉన్నా కానీ ఎక్కడా కూడా ఒక కార్యక్రమాలు కానీ ఒక సంప్రదింపులు కానీ ఏమీ జరగలేదు.
సో ఇట్లా ఉంటుంది పరిస్థితి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కక్షపూరితంగా ఏమైనా చేపించారన్న అన్నా అనొచ్చు, కానీ ఏదో సామాన్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆ ఫిర్యాదు ఇచ్చిన వారు ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వలేదు అనేది చాలా కీలకమైన అంశం. పోనీ మన రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ అయితే ఆ విధంగా అనుకోవచ్చు, మొన్నటిదాకా అధికారంలో ఉన్నారు కాబట్టి. కానీ పొరుగు రాష్ట్రం అంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఫిర్యాదు చేయడానికి ఆయన అధికారంలో ఉన్నంతసేపు ఎందుకు చేయలేదు, ఇప్పుడు ఆయన అధికారం పోయిన తర్వాత ఎందుకు చేశారు? ఇది కొంచెం ఆలోచించవలసిన అంశం. ఇప్పుడు అక్రమ కట్టడం ఎప్పుడో నిర్మిస్తే ఇప్పుడు కూల్చివేస్తున్నారంటే ఇప్పుడు ఫిర్యాదు అందింది, ఆ ఫిర్యాదు ఇప్పుడు ఎందుకు ఇచ్చారు అనేది ఆలోచించవలసింది. సో ఈ విధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎటు సైడ్ పోయినా కానీ కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి అని చెప్పేసి అయితే అనుకోవాల్సిన అవసరం ఉంది. మరో ప్రక్కన కేసుకు సంబంధించిన అంశాలు కూడా తెరపైకి రాబోతున్నాయని అనేక రకాలుగా మీడియాలో కథనాలు వస్తున్నాయి. కానీ సరే, కేసులు అనే విషయం ఇప్పుడు కాదు కదా, అప్పుడు అది కూడా 10 సంవత్సరాల పైన అవుతుంది. ఆ కేసులకు సంబంధించిన అంశాలు వస్తే అది కోర్టు పరిధిలో ఉంటుంది కాబట్టి ఆ న్యాయవాదులు కోర్టులు అవన్నీ చూసుకుంటూ ఉంటారు. కాకపోతే ఈ 5 ఏళ్ల పరిపాలనలో ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుగా పెట్టుకొని ఆ నాయకులు ఏమైనా సరే అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలకు పాల్పడి ఎంత సొమ్ము చేసుకున్నారు, ఇవన్నీ కూడా ఒకవేళ ఎవరైనా బయట పెడితే, అంటే పార్టీకి సంబంధించి అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నవారు కావచ్చు, కొంతమంది నాయకులు కావచ్చు, లేదా మీడియాలు కావచ్చు, ఎవరైనా సరే బయట పెడితే అది కన్స్ట్రక్టివ్ గా ఉంటే ఆధారాలతో సహా అది వేరే అంశం. ఆరోపణలు చేసుకొని అది మాత్రం ఆరోపణలకి పరిమితం అయిపోయింది అనుకోండి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పోయేది ఏమీ ఉండదు. అదేవిధంగా ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళకి ఒరిగేది ఏమి ఉండదు. కానీ కన్స్ట్రక్టివ్ గా ఇదిగో ఇది జరిగింది, ఇది జరిగింది. ఇప్పుడు ఉదాహరణకి ఈ కూల్చివేత ఉంది, ఈ కూల్చివేత ఎవరో కంప్లైంట్ చేశారు. సో ఇదిగోండి ఇట్లా ఇట్లా అక్రమ కట్టడం ఉంది కాబట్టి కూల్చివేయడం జరుగుతుంది. సో దానికి ఎవరు నో చెప్పరు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ ఉందనుకోండి, ఆయన అరెస్ట్ చేశారు, ఓకే, ఆధారాలు ఏమైనా ఉన్నాయని కోర్టు పలుమార్లు అడిగినా కానీ ఆధారాలు ప్రవేశపెట్టలేకపోయారు. సో అలా చేస్తే చంద్రబాబు నాయుడు గారికి ఎంత గ్రాఫ్ పెరిగిందో ఆయన అరెస్ట్ చేయడం వలన, ఆధారాలు ఏమి సేకరించకుండా. సో అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికైనా పెరగచ్చు ఒకవేళ అరెస్ట్ చేస్తే, లేదా అక్రమంగా కేసులు బనాయించి లోపలేస్తే ఆధారాలు లేకుండా. సో ఆధారాలతో సహా ప్రవేశపెట్టి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన జైలుకి పంపించినా కానీ ఆధారాలు చూపిస్తే దానికి ఎవరేమనరు. సో ఇప్పుడు కవిత గారు ఉన్నారు, కేసీఆర్ గారి కుమార్తె, ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఆవిడ జైల్లో ఉన్నారు, దానికి ఎవరేమనరు, ఎందుకంటే సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి. సో ఆ సాక్ష్యాధారాలతో సహా ఏదైనా సరే మరి అక్రమంగానో అన్యాయంగానో ఏదైనా సంపాదించినా, లేదా ఏదైనా దోచుకున్నా ప్రజాసొమ్మును, లేదా అధికార దుర్వినియోగం చేసినా అప్పుడు దానిపైన ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. సో ఇప్పుడు అదే జరుగుతూ ఉందేమో, బహుశా జగన్మోహన్ రెడ్డి గారి టైం బాగోలేదేమో కానీ ఓ ప్రక్కన అధికారం కోల్పోయి ప్రతిపక్షం కూడా హోదా లేకుండా మరో ప్రక్కన ఈ విధంగా ఇట్లా కూల్చివేతలు జరిగిపోతా ఉంటే మరి ఇంక ముందు ముందు ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది కూడా ఆలోచించవలసి ఉంది. సో ఓవరాల్ గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు అంటే ఇల్లు కూల్చివేత అంటే అదే చుట్టుప్రక్కల ఉన్న అవుట్ పోస్టులు కానీ అవి కానీ ఇవన్నీ కూడా మరి వాళ్ళ ఆధీనంలోనే ఉంటాయి కాబట్టి మొత్తానికి GHMC అధికారులు దానిపై చర్యలు తీసుకోవడం అనేది ఇప్పటి వరకు లేకుండా ఇప్పుడు తీసుకోవడానికి కొంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తెలంగాణలో జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు కూల్చివేత అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.